ఇదే నా లాస్ట్ వీడియో, ఎందుకంటే ఈ బిస్కెట్ ప్యాకెట్ అమ్మితే షాప్ వాళ్ళకి ఎంత వస్తుందో తెలుసా? సో గైస్, నేను ఈ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులైతే అయ్యింది. నేను ఈ షాప్ పెట్టిన కొత్తలో అయితే కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. సో నేను ఫర్నిచర్ ఎలా కొన్నాను, అలాగే కొన్ని సామాన్లు కానీ అలా కొన్ని కొన్ని వీడియోస్ అయితే షార్ట్స్ రూపంలో అప్లోడ్ అయితే చేశాను. అయితే కొన్ని రోజుల తర్వాత నేను కొన్ని రీజన్స్ వల్ల ఈ ఛానల్లో అయితే ఏం అప్లోడ్ చేయలేదు. బట్ అనుకోకుండా ఇందాక ఓపెన్ చేయడం వల్ల కొంతమందికి అయితే కొన్ని క్వశ్చన్స్ కూడా రేజ్ అయ్యాయి. సో kirana shop వల్ల అంటే ఇంకా రకరకాల క్వశ్చన్స్ అయితే నేను ఇందాకే చూశాను. సో అందుకని చెప్పేసి ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈ ఇవాళ నేను నేను షాప్ పెట్టి నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు ట్వంటీ త్రీ వచ్చినట్లయితే జూన్ ట్వంటీ త్రీకి అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు అక్టోబర్ కదా, సో అక్టోబర్ ఇరవై మూడుకి నాలుగు నెలలు అయితే అవుతుంది. అయితే ఈ నాలుగు నెలల్లో నా ఎక్స్పీరియన్స్ అనేది మీకు చెప్తాను. సో kirana shop అనేది పెట్టొచ్చా లేదా, ఎవరికైతే సెట్ అవుతుంది, ఎవరికైతే సెట్ అవ్వదు అనేది నేను ఇవాళ నా ఎక్స్పీరియన్స్తో నేనైతే మీకు చెప్తాను. సో ఇందాక వచ్చిన కామెంట్స్ చూశాక నాకైతే వీడియో చెయ్యాలనిపించింది. సో అందుకే నేనైతే చేస్తున్నాను. సో నేనైతే ఏం స్క్రిప్ట్ రాయలేదు, అది చెప్పాలి ఇది చెప్పాలని చెప్పేసి అయితే ఏమనుకోవట్లేదు. సో నేను ఫ్లోలా నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి మాత్రం నేను మీకు చెప్తాను. సో ప్లీజ్ మిస్ చేయకండి. అలాగే kirana shop పెట్టాలి అనుకునే ఎవరైనా మీ దాంట్లో అనుకున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? తర్వాత కూడా మనకు కిరాణా షాప్కి సంబంధించిన వీడియోస్ అయితే ఏమి ఉండవు. సో గాయస్, మీరు ఎవరైనా kirana shop పెట్టాలి అని ఎవరైనా అనుకున్నట్లయితే ప్లీజ్ స్టాప్, మీరు పెట్టకండి అసలు. ఎందుకు అనేది నేను ఇన్డెప్త్గా చెప్తాను. సో మీకు ఓవరాల్గా ముందే చెప్పేస్తున్నాను, సస్పెన్స్ అవసరం లేదు, నాకు వ్యూస్ అవసరం లేదు, ఇందులో నాకేం పెద్ద డబ్బులు అయితే రావు, ఓకేనా? kirana shop అన్ కన్నా పెద్ద దరిద్రం అనేది ఇంకొకటి ఉండదు. ఓకే, ఒకప్పుడు కిరాణా షాప్లలో ఇల్లులు కొన్నారు, బంగ్లాలు కట్టారు, ఎన్నో చేసారు. బట్ ప్రజెంట్ అయితే kirana shop అనేది బ్యాడ్ బ్యాడ్ బ్యాడ్, నష్టపోవడం తప్ప లాభం అయితే ఉండదు. అయితే మన షాప్ గురించి చెప్పినట్లయితే మా గల్లీలో మా షాప్తో పాటు, అంటే మా షాప్ కన్నా ముందు ఒక నాలుగు షాపులు ఉన్నాయి. అయితే నా దరిద్రం ఎట్లుందంటే ఆ టైంలో నేను ఈ షటరు చూసిన టైంలో పక్కన ఒక నాలుగైదు ఇల్లుల అవతల ఒక షాప్ అయితే కనిపించింది. నాకు అదొక్కటే కనిపించింది. ఈ చుట్టుపక్కల అడిగినా కానీ ఆ ఒక్క షాప్ గురించే చెప్పారు. బట్ ఇటువైపు అంటే ఇందాక చెప్పింది లెఫ్ట్ సైడ్, ఇప్పుడు రైట్ సైడ్. రైట్ సైడ్లో ఒక రెండు మూడు ఇల్లుల తర్వాత ఇంకొక kirana shop అయితే ఉంది. దాని గురించి నాకు ఎవరు చెప్పలేదు. అండ్ నేను ఇక్కడ మొత్తం బైక్ మీద తిరుగుతుంటే అది కనిపించలేదు, అంటే క్లోజ్ చేసి ఉంది. మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ ఏమో వచ్చాను, ఆ టైంలో అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చా, ప్రతిసారి అది క్లోజ్ చేసి ఉంది. సో అది kirana shop అని చెప్పేసి అస్సలు అనుకోలే, బోర్డు వేయలేదు. సో నేనైతే అది చూడలేదు. అలాగే ఈ గల్లీ నుంచి కొంత దూరం అంటే ఒక మేబీ ఒక two hundred meters one fifty meters తర్వాత మనకు ఇంకొక రెండు షాపులు అయితే పక్క పక్కనే అయితే ఉన్నాయి. అలాగే మాకు ఆపోజిట్ ఒక గల్లీ అయితే ఉంటుంది. ఆ గల్లీలో మ్యాక్సిమం ఒక పదిహేను ఇరవై ఇల్లుల వరకు అయితే ఉన్నాయి. సో అవతల గల్లీలవి కొన్ని కిరాణా షాపులు అయితే ఉన్నాయి. ఓకేనా? ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరు కిరాణా షాపులు ఎన్ని ఉన్నాయి మనం షాప్ పెట్టే ప్లేస్లో అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అయితే అవతల గల్లీలో కొన్ని కిరాణా షాపులు ఉన్నాయి. ఈ గల్లీలో కూడా లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఒక మూడు నాలుగు ఇల్లుల గ్యాప్తో అయితే ఉన్నాయి. ఓకేనా? వీటన్నింటికన్నా మాకు పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే మాకు నియర్ బై జూడియో స్టార్ అయితే ఉంది. సో డీమార్ట్ కన్నా దరిద్రం అనేది అంటే మా ఉద్దేశంలో, ఎందుకంటే కిరాణా షాప్కి దెబ్బ కొట్టేది ఒక సూపర్ మార్కెట్ మాత్రమే. అర్థమైందా? చాలామంది మేబీ నాకు kirana shop లేకపోతే నేను కూడా డీమార్ట్కి కానీ జూడియోకి కానీ అదే రత్నదీపో స్టారో ఏదో ఒకటి అందులోకి వెళ్ళి కొనుక్కుంటానేమో. చాలాసార్లు వెళ్ళాం. సో ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు, ఎవరి వర్షన్లో వాళ్ళు కరెక్టే. సో మనం ఒక్క రూపాయి లాభం చూస్తాం, ఆ ఒక్క రూపాయి మా వాళ్ళు ఎందుకు నష్టపోవాలని వాళ్ళు చూస్తారు అంతే. సో ఇక్కడ ఎవరిని మనం బ్లేమ్ చేయాల్సిన పని అయితే లేదు. సో జనాల్లో మనమైనా జనమే, వాళ్ళైనా జనమే కదా. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాళ్ళే కరెక్ట్. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్తాను, మామూలుగా నేను కిరాణం అనేది తీసుకొచ్చాను, అన్నీ ఒక ఎనిమిది కిలోలు పది కిలోలు ఆ విధంగా అయితే తీసుకొచ్చాను. మన సరుకులు ఏమంటారు, బియ్యం పిండి కానీ సారీ శనగపిండి కానీ శనగపప్పు కందిపప్పు ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా నేను ఒక పది పది కిలోలు తీసుకొచ్చాను. నాలుగు నెలలు అవుతుంది. అందులో మేబీ ఒక సెవెంటీ పర్సెంట్ ఇంకా అలానే ఉంది. మా షాప్లో అయితే ఎక్కువ నేను మళ్ళీ తీసుకొచ్చిన ఏమన్నా ఉన్నాయి అంటే గోధుమ పిండి, చక్కెర, ఈ రెండు తప్ప ఇంకేం పోవాలా. ఉప్మా రవ్వ అయితే రెండోసార్లు పురుగు వచ్చింది, ఆల్మోస్ట్ తీసేసా. ఏం చేస్తాం, అమ్మలేం కదా. అందులో వచ్చే ప్రైస్ ఎంత ఉంటుందో తెలుసా మనకు, పావు కిలో మీద ఒక రూపాయి రెండు రూపాయలు చక్కగా రావు, ఇట్లుంటుంది. మళ్ళీ మాకేంటంటే మంచి ప్రైస్ రావాలి అన్నట్లయితే మనం కేజీలు కేజీలు కాదు బ్యాగులు బ్యాగులు కొనాలి. అర్థమైందా? ఇప్పుడు చక్కెర ప్రైస్ అనేది చెప్తాను. సో నేను ముప్పై కేజీల బ్యాగు లేదా యాభై కేజీల బ్యాగు అలా తీసుకున్నట్లయితే నాకు ముప్పై తొమ్మిది రూపాయలు లేదా ముప్పై ఎనిమిది రూపాయలు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. సో ఆ విధంగా వస్తుంది. నేను ఎంత అమ్మాలి? సో మాకైతే ఇక్కడ జూడియో ఉంది, సో అదే స్టార్ ఉంది. స్టార్లో నలభై నాలుగు రూపాయల కిలో ఉంటుంది చక్కెర. సో అదే ప్రైస్ అనేది ఇక్కడ డిమాండ్ చేస్తారు. ఇవ్వకపోతే పది రూపాయలు తీసుకుంటారు, మళ్ళీ రారు.
సో ఈ విధంగా వాళ్ళు తక్కువ ప్రైస్కి ఇస్తుంటే మన దగ్గరికి ఎందుకు వస్తారు? అయితే మా షాప్లో ఎక్కువగా సేల్ జరిగిన ఏమన్నా ఉన్నాయి అన్నట్లయితే జనరల్ ఐటమ్స్ లైక్ చిప్స్ కావచ్చు, షాంపూలు, బిస్కెట్ ప్యాకెట్స్ ఇలాంటివి మాత్రమే, ఎగ్స్ ఇలాంటివి మాత్రమే సేల్ అనేవి ఎక్కువగా జరుగుతాయి. గుడ్లు మన దగ్గర ఎందుకు సేల్ అవుతాయి అన్నట్లయితే జూడియోలో కానీ ఈ డీమార్ట్లో కానీ గుడ్లు అనేది ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అవి ప్యాక్ చేసి ఉంటాయి. సో ప్లాస్టిక్ ట్రేస్ అయితే ఉన్నాయి కదా, సో వాటిలో ప్యాక్ చేసి ఉంటుంది. సో వాటికి కూడా పైసలు కలిపి అమౌంట్ అనేది ఎక్కువ తీసుకుంటారు. సో మనం డైరెక్ట్ కవర్లోనే ఇస్తాం కాబట్టి మన ప్రైస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో అదొక రీజన్ వల్ల పా గుడ్లు, పాలు, ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లు, చాక్లెట్స్, షాంపూలు, హార్లిక్స్, బూస్ట్, నెయ్యి ప్యాకెట్లు, ఇంకా ఇవే చిన్న చిన్న ఐటమ్స్ అయితే పోతుంటాయి. సో మనకు అసలు ఇందులో మార్జిన్ ఎంత వస్తుందో తెలుసా మీకు ఎవరికైనా? ఇప్పుడు ఐదు రూపాయల బిస్కెట్ ఉంటుంది, అందులో మనకు ప్రాఫిట్ ఎంత ఉందో తెలుసా? చెప్తే నమ్మరు, నలభై ఐదు పైసలు, ఒక్కొక్క దాంట్లో యాభై పైసలు, ఇంకొక దాంట్లో ముప్పై ఐదు పైసలు, ఇంకో దాంట్లో ఎనభై పైసలు, అన్ని పైసలే, రూపాయలు ఏమి ఉండవు. అర్థమైందా? సో మనకు ఓకే ఐదు రూపాయలు అమ్మితేనే నీకు రెండు రూపాయలు రావాలా అని మీరు అనుకోవచ్చు, బట్ వేరే ఏం సేల్ అవ్వలేదే. ఇప్పుడు నాకు పది రూపాయల బిస్కెట్, ఐదు రూపాయల బిస్కెట్లు, ఈ బిస్కెట్లు అమ్ముకొని కూర్చో కూర్చోవాల్సి వస్తుంది. నిజంగా చెప్తున్నా, kirana shop అనేది పనికి మాలినోళ్ళు చేసే పని. ప్రజెంట్ టైమ్స్ నేను ఎవరిని ఉద్దేశించలేదు, దీన్ని తక్కువ చేసి మాట్లాడాలని నేను అనుకోవట్లేదు, బట్ దీన్ని చంపేశారు. సిటీలో అయితే kirana shop అనేది వరస్ట్ థింగ్. ఒకవేళ kirana shop అనేది ఎవరికి సెట్ అవుతుంది అన్నట్లయితే ముసలోళ్ళకి, ఓకే, పెద్దవాళ్ళకి, టైంపాస్ కోసం, అలాగే సొంతం ఇల్లు ఉండి ఏ అప్పు లేకపోతే, ఎలాంటి ఈఎంఐలు, ఇంకా రెంట్ ఇలాంటి ఏ చెత్త లేకపోతే వాళ్ళకు కొంచెం ప్రశాంతంగానే కూర్చొని ఏదో టైంపాస్ కోసం అమ్ముకోవచ్చు. బట్ మనలాంటి వాళ్ళకి, దీని మీద బతకాలి అనుకునే వాళ్ళకి సెట్ అవ్వదు. ఓకేనా? దీని మీద బతకాలి అనుకున్న వాళ్ళకి సెట్ అవ్వదు. దీని మీద రెంట్, ఈఎంఐలు ఇంకా ఇలాంటివి ఏమి కూడా మీరు చెయ్యలేరు. ఒకవేళ మనకు ఒక పదివేలు కౌంటర్ అయినట్లయితే మీకు ఒక రెండు వేలు వస్తాయి. ఓకేనా? ఐదు వేలు కౌంటర్ అయితే వెయ్యి రూపాయలు వస్తాయి. వెయ్యి రూపాయలు కౌంటర్ అయితే వంద రూపాయలు వస్తాయి. మా కౌంటర్ ఎంత ఉందో తెలుసా? చెప్తే నమ్మరు. ఫస్ట్లో ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు అయితే అయ్యింది. ఆ తర్వాత అవతల గల్లీలో ఇంకొక షాప్ వచ్చింది. ఆ తర్వాత మాకు పదిహేను వందలు రెండు వేలు అయింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ పైపులు వేయడం, రోడ్డును తవ్వడం, ఇంకా కొన్ని రీజన్స్ వల్ల ఐదు ఆరు వందలు అయింది ఇప్పుడు. సో అవతల గల్లీ నుంచి మాకు రావడం మానేశారు.
ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదబ్బా, ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఇందులో అడుగు వెయ్యాలి అనుకోవడం తప్పు. నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను. నాకైతే లక్షన్నర బొక్క. నాలుగు నెలలు నేను ఈ నాలుగు నెలలు ఏ దేని మీద టైం ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ నాకు మంచి ప్రాఫిట్ అనేది వచ్చేది. నేను ఒక హార్డ్ వర్క్ చేసినా, స్మార్ట్ వర్క్ చేసినా, యూట్యూబ్ ఛానల్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఎందులో కూర్చున్నా కానీ మినిమం మనకైతే డబ్బులు వచ్చేవి. కానీ kirana shop జోలికి వెళ్ళకండి, మన జనరేషన్కి ఇది సెట్ అవ్వదు. ఒకవేళ ఊర్లలో అయితే కొంచెం ఛాన్స్ ఉంటుంది, బట్ ఊర్లలోవి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. గల్లి గల్లీకి నాలుగు కిరాణా షాపులు ఉంటాయి. మళ్ళీ ఖాతాలు అంటారు, కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు, టైం సతాయిస్తారు. ఇచ్చినా కానీ మనం కస్టమర్స్ని వదులుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కాగానే వెళ్తే అడుగుతారనే ఉద్దేశంతో షాప్కి ఇవి రారు. అర్థమవుతుందా? సో ఏ రకంగా చూసుకున్నా పెద్ద బొక్కే. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే kirana shop జోలికి ఎవ్వరు వెళ్ళకండి ప్లీజ్. మీ కాలు ముక్త కావాలంటే కానీ ఈ వీడియోనైతే కొంచెం నలుగురికి షేర్ చేసి కొంతమంది జీవితాలను కాపాడండి. ఎందుకు అంటే నేను కూడా ఇలా గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు లేక ఈ షాప్ అయితే పెట్టినా. సో నాకు డబ్బుల గురించి అని చెప్పేసి ఏం లేదు, కాకపోతే ఎవరైనా సరే షాప్ పెట్టినప్పుడు అంతో ఇంతో ప్రాఫిట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. సో నాకు షాప్ రెంట్ కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు. సో నేను వేరే లోన్ కూడా తీసుకొని సామాన్ తీసుకొచ్చిన, అయినా కూడా రోజుకి ఐదు ఆరు వందలు వెయ్యో వెయ్యిన్నరనో నడిస్తే వేస్ట్. ఒక kirana shop మీద బతకాలి అన్నట్లయితే మినిమం పదివేలు కౌంటర్ అయితే అవ్వాలి. సో అది అసలు ఈ జనరేషన్లో ఇప్పట్లో సాధ్యం కాదు. ఈ సూపర్ మార్కెట్లు, ఆన్లైన్లు, జెప్టోలు, ఈ ఇన్స్టామార్ట్లు ఇవన్నీ ఉన్నాయి. సో వాటిని మనం బ్లేమ్ చేయలేం, జనాలను బ్లేమ్ చేయలేం. అందుకే అన్నీ మూసుకొని దీన్ని వదిలేసుకోవడం చాలా మంచిది. అర్థమవుతుందా? ఇంకొక విషయం ఏంటంటే నేనైతే ఈ షాప్ తీసేస్తున్నా. ఇంకా ఓనర్ వాళ్ళకైతే ఇన్ఫామ్ చేయలేదు, ఫస్ట్ మీకే చెప్తున్నా. అయితే షాప్ అనేది తీసేస్తున్నా. అయితే ఈ ఫర్నిచరు, కౌంటర్ టేబుల్, నాలుగు ర్యాకులు అయితే ఉన్నాయి. సో అవి కూడా అమ్మేయాలనుకుంటున్నాను. ఎవరైనా నేను ఇంత చెప్పినాక కూడా kirana shop పెట్టాలి, ఒకవేళ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు, అయితే పెట్టాలి అనుకునే వాళ్ళకి ఏమైనా ఇవి కావాలి అన్నట్లయితే నేనైతే బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇస్తాను. సో మీకు బయటవి ఆ ప్రైస్కి అయితే దొరకవు. నేను నష్టపోయాను, అందులో ఇంకొక బొక్క అంతే. ఇవి ఇంట్లో ఉంచుకునే కన్నా మీకు ఇస్తే మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. సో మీకు ఏమైనా కావాలి అన్నట్లయితే కింద కమెంట్ చేయండి. మీరు ఎంతవరకు చూసిరని కూడా నేనైతే అనుకోలేదు. చూసి ఉంటే కొంచెం లైక్ చేసి, కమెంట్ చేసి, నలుగురికి షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ని కొంచెం పాస్ చేయండి.
మీరు నలుగురికి షేర్ చేస్తే వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా పక్కకు పెట్టేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా ఉంటుంది అంటే reactions important, like, comment, share చేసినట్లయితే ఇంకొంతమందికి రీచ్ అనేది పెంచుతుంది. సో అవసరం ఉన్న వాళ్ళకన్నా హెల్ప్ అవుతుంది కదా, మనకు రూపాయి బొక్క లేదు కదా. కొంచెం నేనైతే ఎలాగో బొక్కలో పడ్డా, కాకపోతే కనీసం చెయ్యాలి అనుకునే వాళ్ళకన్నా ఇలా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చెయ్యండి. అలాగే నేను మీకు లాస్ట్ ఒక్కటే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ షాప్కి సంబంధించి మా షాప్ టూర్ అనేది చేస్తాను. సో ఇప్పటి వరకు ఎన్నో అడ్డమైన టూర్లు చూసి ఉంటారు, బాత్రూమ్ అని, ఫ్రిడ్జ్ అని, రకరకాలుగా. ఇది కూడా ఎందుకు చేస్తాను అన్నట్లయితే ఆ ఫ్యూచర్లో ఒకవేళ నా షాపు ఎలా ఉంది అంటే నేను మర్చిపోయి ఉండొచ్చు. అందుకని చెప్పేసి ఫ్యూచర్లో నేను చూసుకోవాలనుకుంటే నా ఫోన్ గ్యాలరీలో అవి ఉండకపోవచ్చు. సో అందుకే యూట్యూబ్లో పెట్టేద్దాం ఏముంది అని చెప్పేసి అందులో కూడా నేను మెన్షన్ చేస్తాను, షాప్ వద్దు, షాప్ జోలికి వెళ్ళొద్దు అని. ఓకేనా? అయితే ఆ తర్వాత మీరు ఇప్పటి వరకు చూస్తారో లేదో నాకు తెలియదు, చూస్తే కొంచెం కామెంట్ అయితే చేసేయండి. అయితే నెక్స్ట్ ఈ ఛానల్ అయితే యూట్యూబ్కి సంబ సారీ షాప్కి సంబంధించి అయితే ఎలాంటి కంటెంట్ అనేది అప్లోడ్ చెయ్యను, ఎందుకంటే షాపే ఉంటుంది కదా. అయితే నెక్స్ట్ మన ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ కంటెంట్ వెయ్యాలి అని అయితే నాకైతే నిజంగా ఏం అర్థమైతలేదు. సో మీరు ఏదైనా కొంచెం సజెషన్ ఇవ్వాలి అనుకుంటే కింద కమెంట్ చేసేయండి, ఇంకేం చేయగలం. సో చాలా కేటగిరీస్ అయితే ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ మూవీస్, పాలిటిక్స్, ఇంకా రకరకాలుగా మనకు అన్నిట్లలో ఆరితేరి ఉన్నాం. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తాం కదా, సో చూద్దాం అలా ఏమవుతుందో.